ఫలితాలు. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి. వాహనాలు, వ్యవహారం, వ్యాపారాలు, గృహం, స్థలాలు, ఫ్యాక్టరీలు, లలిత కళలు, మంచి చదువు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు గ్రహచార గోచార విషయంలో ఈ రాశి వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. శుక్రుని యొక్క గ్రహ కారకత్వం చేత వాహనాలు కొనుగోలు చేయుట, గృహ సంబంధమైన విషయంలో పాల్గొనుట, గృహంలో వివాహాది శుభకార్యాలు చేసే ఆలోచన, ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొనుట, అభివృద్ధికి, కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండేటువంటి గ్రహచార స్థితి ఈరోజు మీకు కలిగి ఉంది. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల వలన కొద్దిగా నష్టాలు కలిగే పరిస్థితి కలదు. కాబట్టి పెద్ద పెట్టుబడులు పెట్టకుండా పరిశీలన చేసి ఆ వ్యవహారంలో లాభాలను పొందండి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. శరీర ఆరోగ్యం బాగుంటుంది. కొద్దిగా మీ యొక్క పనిలో ఒత్తిడి వలన ఆనందమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. విదేశాలలో ఉన్నటువంటి వారికి గ్రహస్థితి బాగుగా ఉన్నందువలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటారు. శుభగ్రహచార స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.